వైద్యుల నిర్లక్ష్యం, పేషెంట్లకు ప్రాణ సంకటం, ఆసుపత్రులకు వెళ్లాలంటేనే జంకుతున్న జనం. మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం చెక్కులు పంపిణీ చేసిన సీఎం రేవంత్ రెడ్డి, పాల్గొన్న పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లిలో సిద్ధార్థ సెకండరీ పాఠశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం, పూర్వ ఉపాధ్యాయులకు ఘన సన్మానం. Lions Club of Peddapalli elite ఉపాధ్యక్షులు సయ్యద్ ఆతిఫ్ జన్మదినం సందర్భంగా పెద్దపల్లి జెండా చౌరస్తాలో అన్నదాన కార్యక్రమం. Peddapalli Telangana YouTubers welfare association సమావేశం, Peddapalli marbles and tiles association అధ్యక్షులు కల్లపల్లి రవికి సన్మానం. ఈ నెల 6 సోమవారం పెద్దపల్లి కూరగాయల మార్కెట్ బంద్, ప్రజలు సహకరించాలన్న వ్యాపారులు. జూలపల్లిలో మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి మీడియా సమావేశం, రైతులకు రైతు భరోసా ఇవ్వాలని డిమాండ్. ధర్మారంలో ఎంఈఓ ఛాయాదేవి పదవి విరమణ కార్యక్రమం.